హైదరాబాద్లో నేను తిరిగిన కష్టం మీకు తెలుసు, ప్రజలకు జాబ్ ఇప్పించాలని. సో పెద్ద పెద్ద ఓనర్స్తో నేను మాట్లాడినా కదా, వాళ్ళందరూ నా కష్టాన్ని గుర్తించి, శ్రీకాంత్ ఇప్పుడు మాకు ఏదైనా అవసరం ఉన్నా, మాకు ఏమన్నా వేకెన్సీ ఉన్నా, మాకు వర్కర్స్ కావాలన్నా మేము మీకు ఫోన్ చేస్తామని చెప్పేసి నా నంబరు 21 సార్ల నంబర్లు నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు ప్రతిసారి నాకు డైలీ ఒక 10 కాల్స్ ఫోన్ చేస్తూనే ఉంటారు, మాకు ఒక మనిషిని పంపి, మాకు ఒక మనిషిని పంపి అని. నిన్న సహజంగా ఇప్పుడు చాలామంది అనుకుంటారు, మరి శ్రీకాంత్ నిజంగానే పంపిస్తుండా లేదా అని చెప్పేసి. మీకు ఒక చిన్న రికార్డింగ్ వినిపిస్తా, ఎందుకంటే చాలా మంది వినరు, వీళ్ళ టైం సరిపోదని నేను మీకు రికార్డింగ్లు వినిపించను. ఒకసారి అక్క ఏం మాట్లాడుతుందో ఒకసారి మీరు వినండి, చివరి దాకా చూడండి, నా నంబర్ కనిపిస్తుంది.
ఇది నాదే, కాకపోతే ఇది జర నా పర్సనల్ నెంబర్ అన్నట్లు.
ఆహా.
అదే, కాకపోతే ఇది జర నా పర్సనల్ నెంబర్ అన్నట్లు.
ఆహా.
చెప్పండి అక్క, ఇంతకుముందు వినిపించలేదు, చెప్పండి.
అదే చిన్న, అదే ఇప్పుడు గుడివాడ నుంచి ఆంధ్ర నుంచి అన్న వదిన వస్తారు అని చెప్పినా కదా.
ఓకే.
వాళ్ళు వచ్చిర్రు, మా ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళ పాపం చాలా, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఉంది.
అదే అదే.
మొత్తం వాళ్ళు కూడా వాళ్ళ బిజినెస్ పెట్టుకురు, వాళ్ళు మొత్తం లాస్ అయ్యారు.
ఓకే.
లాస్ అయితే వాళ్ళ జాబ్స్ అడుగుతుంటే ఇక సరే అని ఆ రోజు నేను పోయేసి వచ్చినా కదా, నాకు ఫోన్ చేస్తే మా వాళ్ళకి చెప్పినా, వాళ్ళు ఆంధ్ర నుంచి వచ్చిర్రు అన్న వదిన.
అదే అదే అదే.
మా పెద్దత్త వాళ్ళ కూతురు వాళ్ళ అల్లుడు అనమాట.
నేను మీకు మన ఆర్ఎస్ బ్రదర్స్ లోకి వెళ్ళమని చెప్పినా కదా, దాంట్లోకి పంపించారా?
ఆ దాంట్లోకే పంపించిన ఇద్దరిని.
ఇప్పుడు చేస్తారా డ్యూటీ?
ఆ చేస్తారు. నిన్న కూడా నిన్న నుంచే జాయిన్ అయ్యారు. నిన్ననే మొన్న నైట్ ఎక్కిర్రు, నిన్న పొద్దున దిగిర్రు.
ఓకే.
నిన్న తీసుకొని పోతే ఆ మలేషా అన్న ఉన్నాడు సూపర్వైజర్.
అదే అదే. అవును.
అయితే నువ్వు కూడా ఒక రోజు చేసుకోమ్మా కొంచెం అంటే, నేను కూడా నిన్న ఒక్క రోజు డ్యూటీకి వెళ్ళిన.
సార్ అదే. అవునా?
500 ఏమంటే ఇద్దరికి 500. నైట్ మార్నింగ్ 9:30 పోయినా నైట్ 10:30 అయింది. ఓపెనింగ్ కాబట్టి లేట్ అయింది నైట్.
జర ఫస్ట్ డే కదా అక్క.
ఇంటికి వచ్చేసరికి 11:30 అయింది.
అదే అదే.
1 అవర్ పడుతుంది జర్నీ అక్కడ నుంచి మాకు.
ఇంకోటి ఏంటంటే కొంతమంది అనుకుంటారు శ్రీకాంత్ నిజాయితీ కాంత్ అన్న జస్ట్ మనీ తీసుకుంటాడా లేకపోతే పైసలు అసలు వేరే వాళ్ళని డ్యూటీకి పంపిస్తుండా లేదా అని డౌట్ పడుతున్నారు.
అసలు నేను జెన్యున్ గా చెప్పిన వచ్చిన జెన్యున్ గా నమ్మకంతో నేను వెళ్ళిన.
అదే అదే అదే.
ఆ జెన్యున్ గా నమ్మకంతో.
మళ్ళీ సార్తోని ఫస్ట్ మాట్లాడినా నేను ఆల్రెడీ, మనిషిని పంపిస్తున్నా సార్ అని చెప్తే సరే పంపియ్యు అని చెప్పిండు అట్లా.
అవును అవునవునవును.
అది చాలా మందికి తెలియదు కదా అక్క.
అవును, నేనైతే ఈ విషయంలో అయితే కరెక్ట్ చెప్తా. ఎప్పుడన్నా వీడియో చేయాలంటే చెయ్యి, నేను మామూలుగా మాట్లాడతాను నేను అట్లేం.
సరే సరే, పర్లేదు పర్లేదు అక్క. ఇంకోటి ఏంటంటే ఇప్పటిదాకా మీరు మాట్లాడారు కదా, ఇది కూడా నేను కొంచెం రికార్డింగ్ చేసుకున్నా, అది పబ్లిక్ పెట్టుకోవచ్చా?
అయితే
అంటే మిమ్మల్ని ఏం గుర్తుపట్టర్లే కానీ జస్ట్ మీ వాయిస్, ఎందుకంటే నమ్ముతారు అన్నట్టు వాయిస్ ఇది.
పెట్టుకో పెట్టుకోచ్చినా పెట్టుకో పెట్టుకో. పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
సారీ అక్క, రికార్డింగ్ చేసినందుకు ఏమనుకోకండి.
ఏం పర్లేదు పర్లేదు, ఏం అనుకోను. అయ్యో నిజం నిజం ఉంటే దాని మనం అబద్ధం చెప్తే ఆలోచించవచ్చు కదా, నిజం చెప్పినప్పుడు దాంట్లో తప్పేం లేదు.
అదే చాలా మంది అనుకుంటారు అన్నట్టు అట్లా.
ఇది మీరు షార్ట్ వీడియోలో చూసారు కదా వీడియో. ఇగో మన లాంగ్ వీడియోస్కి వెళ్ళండి. మన లాంగ్ వీడియోస్లో హైదరాబాద్లో లోడింగ్ అన్లోడింగ్ జాబ్ అని ఉంది కదా ఫస్ట్ వీడియోలో, దాంట్లో చూడండి నా నంబర్ ఉంటుంది.